ఇహలోక పాపాల ఫలితాన్ని తెలుసుకోవడానికి శివుడు పార్వతీదేవి ద్వారా బంగారు పళ్ళెం తెప్పించి దానిపై ఒక చిత్రాన్ని వేశాడు. దీంతో ఆశ్చర్యపోయిన పార్వతి ఈ చిత్రాన్ని మాట్లాడేలా చేయమని శివుడిని కోరింది. శివుడు చిత్రానికి మాట్లాడే శక్తిని, జీవశక్తిని ఇచ్చాడు మరియు దానికి చిత్రపుత్ర అని పేరు పెట్టాడు. ఈ చిత్రకుమారుడు అనగా చిత్రగుప్తుడు చిత్ర పౌర్ణమి రోజున అవతరించాడు. పాపపు ఖాతాలను ప్రతిరోజూ తనకు నివేదించమని శివుడు ఆదేశించాడు. ప్రతి సంవత్సరం చిత్ర పౌర్ణమి నాడు చిత్రగుప్తుడిని భక్తితో పూజించడం వల్ల ఆరోగ్యం, వ్యాపార అభివృద్ధి, తెలివితేటలు, జ్ఞానం అభివృద్ధి చెందుతుందని విశ్వాసం. చిత్రగుప్తుని పటం ముందు పుస్తకం, పెన్ను పెట్టి దీపము, ధూపము మరియు పొంగల్ నైవేద్యం పెట్టి పుష్పములతో పూజించిన తరువాత మన తప్పులను క్షమించమని మనస్ఫూర్తిగా ప్రార్థించవలెను. చిత్రగుప్తుడు ఈ భూమిపై మనం చేసే ప్రతి చర్యను మనకు తెలియకుండానే మన భుజాలపై కూర్చుని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటాడు. తిరువన్నామలైలోని అపీతకుచాంబ అమ్మవారి సన్నిధిలో ఉన్న చిత్రగుప్తుని మందిరం. ఇతర పౌర్ణమిలతో పోలిస్తే చిత్ర పౌర్ణమి కూడా ప్రత్యేకమైనది. ఇంద్రుడు తన పాప భారం తొలగించుకోవడానికి చేసిన తీర్థయాత్రలో మధురై చేరుకోగానే తన భుజాలపై నుండి పాప భారం తొలగిపోయినట్లుగా భావించాడు. పాప భారం తొలగపోవడానికి గల కారణాలేమిటో తెలుసుకోవాలని ఆరాటపడిన ఇంద్రుడికి ఆ ప్రదేశంలో శివలింగం కనిపించింది. అక్కడ ఉన్న స్వయంభు శివలింగాన్ని పూజించి పాపం పోగొట్టుకున్నాడు. ఇంద్రుడు మధురైలో శివలింగాన్ని పూజించిన రోజు చిత్ర పౌర్ణమి. నేటికీ చిత్ర పౌర్ణమి రోజు రాత్రి దేవేంద్రుడు స్వయంగా మధురై వచ్చి సుందరేశ్వరునికి పూజలు చేస్తాడు అని నమ్ముతారు. ఓం శ్రీ చిత్రగుప్తాయ నమః అనే మంత్రంతో చిత్రగుప్తుడిని పూజించాలి.
నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.